జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ రద్దు కోసం హైకోర్టుకు వెళ్లిన KCRకు చుక్కెదురైందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డిలు ఆరోపించారు. హైకోర్టు కేసీఆర్ పిటిషన్ను కొట్టివేయడం ఆయనకు చెంపపెట్టు లాంటిదని విమర్శించారు. ఇప్పటికైనా కేసీఆర్ కమిషన్ ఎదుట హాజరై వాస్తవాలు చెప్పాలని డిమాండ్ చేశారు. తప్పు జరిగిందని విచారణలో తేలితే శిక్ష అనుభవించాల్సిందేనని స్పష్టం చేశారు. భద్రాద్రి పవర్ ప్లాంట్లో పిడుగులు పడకుండా సాంకేతికత ఎందుకు ఏర్పాటు చేయలేదని ప్రశ్నించారు.
ఈ తీర్పు ఆయనకు చెంపపెట్టు లాంటిదనే మాటని సందర్భంగా చెబుతూ వాస్తవాలను దాచిపెట్టాలనుకున్నాడా? అతనికి వచ్చిన నోటీసుకు జవాబు చెప్పడానికి విధిగా కమిషన్ ముందు హాజరు కావాల్సింది పోయి ఏకంగా ఆ కమిషన్నే రద్దు చేయాలని చెప్పినటువంటి సాహసం చేసిందంటే ఇంకా కేసీఆర్ గారు అధికారం ఉన్నాడనుకుంటున్నారని చెప్పిన మాట ఈ సందర్భంగా మాజీ విద్యుత్ మంత్రి గారు జగదీశ్వర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సవాల్కే ఈ రోజు మేము విచారణ జరుపుతున్నాం తప్ప విచారణ జరుపుకోండి అని చెప్పని సవాలు విసిరి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విద్యుత్తులో జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన వాస్తవాలను తెలియపడానికి కమిషన్ వేస్తే ఎందుకు ఈ గగ్గోలనే మాట, సవాలు విసిరి పారిపోతారనే మాట అంటున్నారు.